జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలోని పద్దెనిమిదవ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఉదారా సర్వ ఉదారా సర్వ ఏవైతే ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ జ్ఞానీ త్వాత్మైవ మే మతం మే మతం ఆస్థిత ఆస్థిత సహి సహి యుక్తాత్మా యుక్తాత్మా మామేవా మామేవా నుత్తమాం నుత్తమాం గతిం గతిం. ఇక్కడ విడదీసినప్పుడు మామేవ అనుత్తమాం అనుత్తమాం. ఇక్కడ జ్ఞానీతు ఆత్మ ఏవ జ్ఞానీతు ఆత్మ ఏవ జ్ఞానీ త్వాత్మైవ. మళ్ళీ ఉదారా సర్వ ఉదారా సర్వ ఏవైతే ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ జ్ఞానీ త్వాత్మైవ మే మతం మే మతం ఆస్థితః సహి ఆస్థితః సహి యుక్తాత్మా యుక్తాత్మా మామేవా మామేవా నుత్తమాం నుత్తమాం గతిం గతిం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. ఉదారా సర్వ ఏవైతే ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం జ్ఞానీ త్వాత్మైవ మే మతం ఆస్థితః సహి యుక్తాత్మా ఆస్థితః సహి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం మామేవానుత్తమాం గతిం. ఇప్పుడు మళ్ళీ ఉదారా సర్వ ఏవైతే ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం. జ్ఞానీ త్వాత్మైవ మే మతం. ఆస్థితః సహి యుక్తాత్మా. ఆస్థితః సహి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. మామేవానుత్తమాం గతిం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చదువుతానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం. ఆస్థితః సహి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం. ఆస్థితః సహి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం. ఆస్థితః సహి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.